శుభాకర శుద్ధాకర విశుద్ధ.
మరణాత. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను ప్రతి వేకుజామునే మీ అందరికి అందించుటకు నా ప్రభు నాకు ఎంతగానో సహాయం చేస్తున్నారు. నిజంగా ప్రతి వాక్యం ఆయన పాదాల దగ్గర నేర్చుకోవడం, ఆ మాటలో ఉన్న ఆంతర్యం ప్రభువే తన దాసునికి అందించకపోతే ఈ వాక్యాలు సిద్ధపడేవి కావు. కాబట్టి అటు దేవునికి నేను మొట్టమొదటిగా రుణస్థునై ఉన్నాను. ఆ దేవునికి నా పాదాభివందనాలు. అంత మాత్రమే కాదండి, ఈరోజు ఎన్ని వాక్యాలు పెట్టినా చాలాసార్లు చూడడం కష్టమైపోతుంది, 10 వ్యూస్ కూడా రావట్లేదు. అంతకంటే మహాభాగ్యం ఏంటయ్యా అంటే దౌర్భాగ్యం అనాలి దాన్ని. నేటి క్రైస్తవ సమాజం ఇన్ని వేల మంది ఉన్నప్పటికీ ఇలాంటి దైవ కార్యక్రమాలు మానక ఎడబాయక ఇంచుమించు నేను 6 సంవత్సరాలుగా చేస్తున్నాను. 1200 సబ్స్క్రైబర్స్ రావడానికి 6 సంవత్సరాలు పట్టింది. అంటే సంవత్సరానికి 200 మంది కూడా చూడలేదు, సబ్స్క్రైబ్ చేయలేదు. ఈ రోజుకి కూడా 3000 వాచ్ టైం రావడానికి ఎంతో కష్టపడుతున్నా. మాకేదో సొమ్ము వస్తుందనో లేదంటే మాకేదో వచ్చి పడిపోద్దనో కాదు, కానీ ఈరోజు ఎంత కష్టమైనా ఎంత నష్టమైనా సమయం ఎంత అవుతున్నా దేవుని పని చెయ్యాలి అని ఆశపడుతున్న మాకు మీరు ఇచ్చే సహకారం ఏంటో తెలుసా అండి? విన్న ఆ వాక్యాన్ని అసలు దైవజనుల నోట ఏం మాట్లాడుతున్నారు, దేవుని ఉద్దేశం ఏంటి, ఈరోజు నాతో దేవుడు ఏం మాట్లాడాలనుకుంటున్నారు అన్న చిన్న చిన్న ఆలోచన దేవుడు మీతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాను. ఈరోజు పెద్ద పెద్ద దైవ సేవకులు ఫోటో కనబడితేనే చూసే వాక్యాలు చిన్న సేవకులు ఏం చెప్తారులే అనే నిర్లక్ష్యం కొంత ఇబ్బందికరమే అనిపిస్తున్నా, ఏది ఏమైనప్పటికీ ప్రతి దైవ సేవకుడు నిలబడింది దేవుడు కానీ మాట్లాడేవాడు పరిశుద్ధ, సారీ, నిలబడేది మేము కానీ మాట్లాడేది పరిశుద్ధాత్మ దేవుడని బైబిల్ ఎప్పుడో చెప్పింది. కనుక మనుషులు చూడొద్దు, దేవుని మాట కొరకు తృష్ణగొని ముందుకు వెళ్దాం. ఇప్పుడు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము 42వ అధ్యాయం 11వ వచనం.
యెహెజ్కేలు గ్రంథము 48వ అధ్యాయము 11వ వచనం. యెహెజ్కేలు గ్రంథం 48:11. ఇది సాదోకు సంతతి వారై నాకు ప్రతిష్ఠింపబడి నేను వారికి అప్పగించిన దానిని కాపాడు యాజకుల దగును. ఏలయనగా ఇశ్రాయేలీయులు నన్ను విడిచిపోగా మిగిలిన లేవీయులు విడిచిపోయినట్లు వారు నన్ను విడిచిపోలేదు. చదవబడిన వాక్యాన్ని మనం ఒకసారి ఆగి పరిశీలిస్తే ఇశ్రాయేలు జనాంగంలో ఒకలైన సాదోకు అనే ఒక సంతతిని గురించి యెహెజ్కేలు గ్రంథకర్త మాట్లాడుతున్నారు. ఈ సాదోకు సంతతి వారు చేసిన ఒక 3 పనులు ఈరోజు మనం కూడా చేయగలిగితే భక్తుల ద్వారా దేవుడు స్మరణకు తెచ్చుకున్నట్లుగా మనం చేసిన ఈ పని దేవునికి ఎంతో సంతోషాన్ని పుట్టిస్తుందని బైబిల్ చెప్తుంది. ఈ సాదోకు సంతతి వారు నాకు ప్రతిష్ఠింపబడి, ఈరోజు చాలామంది మేము కూడా దేవుణ్ణి నమ్ముకున్నామండి, అమ్ముకున్నామండి అన్నట్లుగానే జీవిస్తున్నారు. తమ జీవితాన్ని ప్రభువుకి ప్రతిష్ఠింపట్లేదు. ఇది నేను ప్రభువు కొరకు నా జీవితాన్ని నేను ఇవ్వగలను అనే ఒక ప్రతిష్టాత్మకమైన ఒక అనుభవాన్ని రావట్లేదు. ప్రతిష్టత దేవుడి కొరకు వేరుపరుచుకోవడం. లేవీ కాండంలో మనం చాలాసార్లు దీని గురించి చదివాం. లేవీ కాండంలో మనం చూసిన వారమైతే ప్రియులారా, అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటలు రాయించారు. ఒకసారి నేను చదువుతున్నాను చూడండి. లేవీ కాండము 20వ అధ్యాయము 26వ వచనం. యెహోవాను నేను పరిశుద్ధుడను, మీరు నావారై ఉండునట్లు అన్యజనుల్లో నుండి మిమ్మలను వేరుపరిచితిని. ప్రతిష్టత అంటే వేరుపాటు. ప్రభు కొరకు నేను ఈ లోకం నుండి వేరవ్వాలి, ప్రభు కొరకు ఈ శరీరాన్ని నేను అప్పగించుకోవాలి. అలా చేయాలంటే నాకంటూ ఒక ప్రత్యేకతమైన జీవితం, అన్యజనుల్లో నుండి, అన్య ఆచారంలో నుండి, అన్య సాంప్రదాయంలో నుండి నేను ప్రభు కొరకు ఒక ప్రతిష్టత కలిగిన జీవితంలోనికి నేను రావాలి అని సాదోకు కుటుంబం అంట దేవుని కొరకు వేరే ఏర్పాటు చేయబడిన ప్రతిష్టత కలిగిన ఒక జీవితాన్ని వారు అనుకుంటున్నారంట. ప్రతిష్టత అంటే మీకు సరైన అర్థం ఒకసారి నేను చెప్తాను. రోమపత్రిక 12వ అధ్యాయము మొదటి 2 వచనాలు ఒకసారి మనం చదువుకుంటే అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు చాలా స్పష్టంగా ఒక ప్రతిష్టత కలిగిన అనుభవం ఎలా ఉంటుందో అక్కడ రాశారండి. మొదటి 2 వచనాలు నేను చదువుతున్నాను. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగములుగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి.
సమర్పించుకునుడని దేవుని వాక్యములను బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమై ఉన్నది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసును మారి నూతనపరచుట వలన రూపాంతరము పొందుడి. చూసారా, ఇది ఒక ప్రతిష్టత అది కలిగి చెప్పుకుంటున్న వ్యక్తుల జీవితంలో జరిగే ఒక గొప్ప ఉన్నతమైనది. సాదోకు కుటుంబాన్ని గురించి పరిశుద్ధాత్మ దేవుడు యెహెజ్కేలు గ్రంథకర్తతో ఏమని తెలియజేస్తున్నారంటే, ఈ సాదోకు అనే కుటుంబీకులంట దేవుని కొరకు తమ జీవితాలను అర్పించారు, శరీరాన్ని సజీవ యాగంగా అర్పించారు. తమ జీవితంలో కోరికలను చంపుకొని, ఆశలను చంపుకొని దేవుని కొరకు బ్రతకాలి అనే ఒక ప్రతిష్టత కలిగిన ఒక అనుభవాన్ని వారు కలిగి, ప్రభువా ఇదిగో మా జీవితం ఆపాదమస్తకం నీకు అంకితం అని దైవజనులు జయపాలయ్య గారు రాసినట్లుగా తమ జీవితాలను ప్రభు కొరకు అంకితం చేసుకుంటున్నారు. ఈరోజు మన జీవితంలో తిన్న తిండి కోసం, తాగే మందు కోసం, కాల్చే సిగరెట్ల కోసం మానలేకపోతున్నారు. అంతెందుకు, ఎక్కువగా ఆడవాళ్ళైతే దేవుని కోసం సీరియళ్ళు, సినిమాలు మానలేకపోతున్నారు. ఈ వాక్యం ఏంటున్నది, స్త్రీ అయినా పురుషుడైనా దేన్నైతే ఎక్కువ బానిసగా, దేనికైతే ఎక్కువ బానిస అయిపోతున్నావో, దేనికైతే ఎక్కువ సమయాన్ని గడుపుతున్నావో అది ఒక వేశ్య కంటేనో వ్యసనము కంటేనో మరింత భయంకరమైన విషయాన్ని అని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. అవును, అదొక విగ్రహం. దేవుని కంటే దేనికి ఎక్కువ సమయం ఇస్తున్నామో అదొక విగ్రహం, అదొక వేశ్య. కాబట్టి సాధ్యమైనంత వరకు ఆ అనుభవాల నుంచి మనం బయటకు రావాలి. సాదోకు కుటుంబ సభ్యులంట తమ జీవితాలను, తమ ఆధ్యాత్మిక స్థితిని ప్రభు కొరకు పెంపొందించుకోవడానికి, ఈ దేహము ప్రభు కొరకు ఒక ప్రతిష్ఠిత కలిగి సజీవ యాగముగా అర్పించుకొని కోరికలు చంపుకున్నారు. ఇంకో మాట అనమంటారా, నసింపుకులుగా మారారు. నసింపుకులుగా మారారు. మగవాడైతే ఉప్పు కారం తిన్నాం కదా, నా కోరికలు ఉన్నాయి అంటాడు. స్త్రీ కూడా అలాగే అంటది. కానీ నసింపుకుడు తనకి ఏ కోరికలు ఉండవు. కాబట్టి ఆ స్త్రీ కాదు పురుషుడు కాదు కనుక ప్రతి విశ్వాసి, ప్రతి క్రైస్తవుడు ఈ లోకపులో ఉన్న కోరికలను చంపుకోవాలి. ఇంతవరకు సుఖించింది చాలు, ఇంతవరకు తిన్నది చాలు, ఇంతవరకు తాగింది చాలు, ఇక నేను ప్రతిష్ఠించుకోవాలని ఒక నసింపుకుడుగా ప్రభు దగ్గర కోరికలను చంపుకునేవాడుగా, ప్రత్యేకమైన జీవితం కలిగిన వాడిగా మనం మారాలి. ఇంకా వాళ్ళు ఏం చేశారంట, మనం చూసిన వారమైతే, నేను వారికి అప్పగించిన దానిని కాపాడు యాజకులు. చూసారా, వీళ్ళంట ఒక దేవుని పనిని అప్పగించిన పనిని కాపాడి ఒక యాజకులు అయ్యారంట. ఎందుకు ఈ మాట అంటున్నారు తెలుసా? దాని కింద వచనంలో ఉంది ప్రియులారా, ఏలయనగా ఇశ్రాయేలీలు నన్ను విడిచిపోగా మిగిలిన లేవీలు విడిచిపోయినట్లు వారు నన్ను విడిచిపోలేదు. వాళ్ళు ఎందుకండి దాన్ని కాపాడుతున్నారు అని అంటే, యాజకులంట దేవుని పనిని విడిచి వెళ్ళిపోయారంట. ఇక్కడ అప్పగించిన దానిని విడవకుండా ఉన్న సదోకులా కనబడుతున్నారు. కాపాడి దానిని దేవునికి సమర్పించి సాదోకు కుటుంబం. మూడు అనుభవాలు మనం చూస్తున్నాం. ఒకటి, వీరు ప్రతిష్ఠింపబడిన సాదోకు సంతతి వారు. రెండవది, అప్పగించిన దానిని కాపాడే సాదోకు కుటుంబీకులు. మూడవది, ఈ సాదోకు కుటుంబీకులంట విడిచిపెట్టని వారిగా ఉన్నారంటండి. అప్పగించిన దాన్ని మనం కాపాడగలుగుతున్నామా? మన తల్లిదండ్రులు మనకు ఒక పని అప్పగిస్తారు, దాన్ని పూర్తి చేయగలుగుతున్నామా? మన యాజకులైనా దాన్ని వదిలేస్తున్నారు, కానీ వీళ్ళని కాపాడమే కాదంటండి. మూడో అనుభవం, విడిచిపోని సాదోకు కుటుంబీకులు. అక్కడ మళ్ళొకసారి నేను చదువుతాను చూడండి. ఇది సాదోకు సంతతి వారే నాకు ప్రతిష్ఠింపబడిన నేను వారికి అప్పగించిన దానిని కాపాడు యాజకులగుదగును. ఎలయనగా ఇశ్రాయేలు నన్ను విడిచిపోగా మిగిలిన లేవీలు విడిచిపోయినట్లు వారు నన్ను విడిచిపోలేదు. ఒకటి, వారు ప్రతిష్ఠించుకున్నారు. రెండవది, అప్పగించిన దాన్ని కాపాడుకున్నారు. మూడవది, వాళ్ళు విడిచిపెట్టకుండా ఒక లేవీయుడు వలె. ఒక లేవీడు అంటే ఒక పాస్టర్ గారి పని ఏంటి? దేవుణ్ణి విడవకుండా, దేవుని పనిని మర్చిపోకుండా చేయాలి. ఈరోజు ఒక లేవీయుడు, ఒక పాస్టర్ దాన్ని మర్చిపోతున్నాడు. నిజంగా ఒక సేవకుడు ఈరోజు లేవగానే దేవుని వాక్యం ప్రకటించాలి, అనేకుల కొరకు ప్రార్థన చేయాలి, కరపత్రాలు పంచాలి, దేవుని సువార్తను సిద్ధపరచాలి. ఇవేమి ఉండట్లా. తిన్నామా, తాగామా, తిరిగామా, సుఖించామా, ఆదివారం కానుకొచ్చిందా, దాచుకున్నామా అన్నట్లుగానే ఉంటున్నారే తప్ప దేవుని పనిని, దేవుని ప్రయాసని, దేవుని యొక్క సమయాన్ని గుర్తించట్లా. చాలామంది నన్ను అడిగారు, పాస్టర్ గారు ప్రతిరోజు మీరు వాక్యం ఎలా చేయగలుగుతున్నారు, ప్రతిరోజు దేవుని యొక్క సందేశాన్ని మీరు ఎలా ఇవ్వగలుగుతున్నారు? నేను ఒకటే చెప్పాను, ఆదివారం పూట దేవుని పని చేసి మిగిలిన సమయం అంతా నాకు 3 సంఘాలు ఉన్నాయి. 3 సంఘాల్లో సోమవారం స్వస్థశాల, బుధవారం స్వస్థశాల, శుక్రవారం స్వస్థశాల, మరి మంగళవారం, గురువారం, శనివారం గృహదర్శనలు ఉన్నాయి. అయినా సమయం ఉన్నంత కాలం ప్రార్థించే సమయం ప్రార్థనకి, వాక్యం చదివే సమయం వాక్యానికి, వాక్యం చెప్పే సమయం కూడా వాక్యం. మీకు చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఒక బైబిల్ మిషన్ బోధకుడుగా దైవజనులు ముంగమూరి దేవదాసయ్య గారు చెప్పారు, దేవుని పని చేయకుండా భోజనం కూడా చేయవద్దని. మరి ఈరోజు మనం దేవుని పని ఏం చేసామని కడుపు నిండా భోజనం చేస్తున్నాం, కడుపు నిండా నిద్రపోతున్నాం. దేవుని పనిని నువ్వు ఎంతవరకు చేసి నమ్మకంగా దేవుడికి నేను అప్పగించగలనని ధీమాగా ఉండగలుగుతున్నావు? ఈరోజు లేవీలంట ఈ పని చేయలేక తమ సేవాధర్మాన్ని విడిచి వెళ్ళిపోతున్నారంట. అందుకని యాకోబు 3:1 మీరు చాలామంది అసలు బోధకులే అవ్వద్దు అంటున్నారు.
బోధకులమైతే మనం ఎలా ఉండాలో, విశ్వాసి అయితే మనం ఎలా ఉండాలో, విశ్వాసి కూడా ధర్మం ఉంది. ప్రార్థించాలి, అనేకుల కొరకు కన్నీరు కార్చాలి, దేశం కొరకు, రాష్ట్రం కొరకు, ప్రాంతం కొరకు ఎలుగెత్తి ఒక సాదోకు కుటుంబం లాగా దేవుని కొరకు ప్రతిష్ఠించుకొని దేవుడి పనిని కాపాడుతూ దాన్ని కొనసాగిస్తూ దాన్ని విడిచిపెట్టని ఒక సాదోకు కుటుంబం వల్లే మనం ఎందుకు మారకూడదు? నేను ఒక సాదోకు కుటుంబం అని నువ్వు ఎందుకు చెప్పలేకపోతున్నావు? ఎందుకు దాన్ని విడిచిపెట్టేస్తున్నావు, కాపాడుకోలేకపోతున్నావు? నీ ఆత్మీయ జీవితాన్ని కాపాడలేకపోతున్నావు, నీ శరీర కోరికల నుంచి నువ్వు దాన్ని విడిచిపెట్టలేకపోతున్నావు. దేవుడు నేను విడిచిపెడతానికి సిద్ధపడ్డావు, కానీ నీ కోరికలను విడిచిపెట్టడానికి నువ్వు ఎందుకు సిద్ధపడలేదు? ఒక సాదోకు కుటుంబం చేసిన పని నేను కూడా చేస్తాను ప్రభు. ఎందుకంటే కల్వరి సిలువలో ఒక సాదోకు కుటుంబం వలె యేసయ్య చేశాడు. ఆ పనిని, ఆ బాధ్యతను ఆయన స్వీకరించి దాన్ని పొందుకున్నాడు. నేను ఒక సాదోకు కుటుంబం అని చెప్పి ఒక సంతతినిగా మనం మార్చగలిగినాడు. ప్రతిష్టత కలిగిన జీవితం, అప్పగించిన పనిని కాపాడుకునే భాగ్యం, దేవునిని విడిచిపెట్టకుండా ఉండే కృప దేవుడు మనందరికి అనుగ్రహించునుగాక. తల వంచిన ప్రార్థన చేసుకున్నాం. పరమ తండ్రి, నీకే వందనాలు. సాదోకు సంతతి వల్లే నేను కూడా ప్రభు నేను విడవక ప్రతిష్ఠించగలిగిన జీవితం కలిగి ప్రతిదాన్ని కాపాడుకునే కృప నాకును అనుగ్రహించమని ఈరోజు అనుదిన మన్నా ద్వారా మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటలను బట్టి నీకే స్తోత్రాలు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ మరణాత.